వచ్చే ఎన్నికల్లో ఏపీలో వైసీపీకి ఓటేయొద్దన్నారు వైఎస్ సునీత. హంతకులకు పాలించే హక్కు లేదన్నారు. తన తండ్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ప్రమేయం ఉందన్నారు సునీత. వారిని జగన్ రక్షిస్తూ తమపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు. కేసులో జగన్ పాత్రపైన విచారణ జరగాలన్నారు. హత్య జరిగే 5 ఏళ్లైనా కేసు ఇంకా కొలిక్కి రాలేదన్నారు. తాను ఎక్కడికి వెళ్లినా జనం వివేకా హత్య గురించి అడుగుతున్నారని చెప్పారు సునీత.
ఈ 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో కొంచెం చెప్తే దీంతో ప్రజలకు అర్థమైతే ప్రజా తీర్పు వస్తుంది అని ఒక ఆశ. జనరల్గా ఇటువంటి కేసు, మర్డర్ కేసు అంటే జనరల్గా 4-5 రోజుల్లో ఎవరు చేశారు అనేది తెలిసిపోవాలి. ఇది 5 ఏళ్ళకి ఇంకా ఎందుకు తెలియట్లేదు? బట్ ఇది 5 ఏళ్ళ క్రితం జరిగినా కానీ the roots were set in 2017. 2017లో MLC elections అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కంటెస్ట్ చేశారు. ఆ ఎలక్షన్స్ లో ఆయనను ఓడించాలని ట్రై చేశారు. ఎందుకు ఓడించాలని ట్రై చేశారు? Because they didn't want him around there. They wanted to suppress him so that he will not be a thorn in the flesh for some people. సొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఓడిపోయారు. సో దాంతో ఆయన సప్రెస్ అవుతారు అనుకున్నారు. కానీ unfortunately for them he became doubly stronger. ఇంకా యాక్టివ్గా అవడం మొదలు పెట్టారు. ఎంత యాక్టివ్గా మొదలు పెట్టారంటే one of them told me, we don't know where he was getting all this energy from. ఎప్పుడు ఎక్కడ రమ్మన్నా కానీ వస్తున్నాడు. వాళ్ళు ఇంకా భయం ఎక్కువ అయింది. ఎంత ట్రై చేసినా కానీ ఈ మనిషిని అణిచేయలేకపోతున్నామే, ఆ భయం. So that is what led to this. Unfortunately అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు. ఇదంతా అర్థం అవడానికి చాలా టైం పట్టింది. హంతకులు మన మధ్యనే ఉంటారు, but we don't realize it. This was one of those things we did not even realize that. Because చిన్నాన్నని చంపిన వాళ్ళని నేను పట్టుకోకుంటే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు? I need to solve this. This will be done. Whoever is the culprit will be found. I need to do this. Obviously you would believe that. మోసం, వంచన అట్లా ఆలోచన రాదు మనకి. Things started evolving then. ఎందుకు ఈ క్వశ్చన్ చేయట్లేదు, ఎందుకు క్లోజ్ చేశారు? ఇప్పుడు June 30th charge sheet file చేశారు, March 15th, ఇప్పుడు మార్చ్, ఇప్పుడు ఇన్ని నెలలు ఇన్వెస్టిగేషన్ చేయకపోతే the longer you delay investigation the more difficult it is to get to the bottom of the story. విలువలు, విశ్వసనీయత పదే పదే వింటుంటాం. మాట తప్పను, మడమ తిప్పను, నా అక్క నా చెల్లెమ్మ, ఏమైంది ఇవన్నీ?